Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఇదో నా వ్లాగ్ అయితే గిన్న చాలా లేట్గా అయితే గిన్న అప్లోడ్ చేస్తున్నానండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల. అలాగే ఈరోజు మాకు చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. మా హస్బెండ్ నన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చి 1 ఇయర్ అయితే అయిపోయింది. అలాగే ఈరోజు rakshabandhan, అలాగే అమ్మ వాళ్ళు పాలైతే పోస్తున్నారండి నాగుల పంచమికి. అలాగే మా సిస్టర్ బర్త్డే. ఇదో మొత్తం మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని అయితే వీడియో అయితే ఉంది. మీరైతే లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఇప్పుడు టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చేసి పాలవేటి వీరనాగమ్మ తల్లి. అందుకనేసి మేము ప్రతి సంవత్సరము టెంపుల్కి వెళ్ళి పాలైతే పుట్టకు పోస్తుంటాము. అలాగే అమ్మ వాళ్ళు వీరనాగమ్మ తల్లికి ఆకుపూజ అలాగే ఒడిబియ్యం అయితే ఇచ్చారు ఈరోజు. ఇక్కడ మేము పాలు ఎలా పోసుకుంటామో, నాగుల చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఉంటుంది. ఇక్కడ నుంచి మీరైతే వీడియోని లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి. ఇలా మేము ఫస్ట్ అయితే గిన నాగులకి పసుపు కుంకుమ అయితే మా పిన్ని పెట్టుకుని పోతుందండి. నేనైతే గిన దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇలాగా పూలైతే పెట్టుకుంటూ పోతున్నానండి. ఇక్కడైతే నేను మా హస్బెండ్ నాగుల చుట్టూ 5 పోగుదారాలు అయితే గిన చుడుతున్నాము. పెళ్ళైన మొదటి సంవత్సరము అత్త వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గిన ఇలాగా nagapanchami చేసుకోవాలనేసి చెప్పారండి. అందుకనేసి మేము ఫస్ట్ అయితే గిన అత్త వాళ్ళ ఇంట్లో nagapanchami చేసుకున్నాము. తర్వాత ఇక్కడైతే అమ్మవారి ఇంట్లో చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే మా హస్బెండ్ తీర్థం అందరికీ ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి మా బాబాయి, ఇక్కడ మా తమ్ముడు, అలాగే మా అన్న, మా పిన్ని, మా అమ్మ. ఇప్పుడైతే మేము పుట్ట దగ్గర పాలు పోయడానికి అయితే వెళ్తున్నామండి. అక్కడ పిల్లలు ఉన్నారు కదండి, ఆ ఇద్దరు పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ పుట్ట దగ్గర మేమైతే ఇప్పుడు పాలైతే పోస్తున్నాము. మేము పుట్టది మన్ను ఉంటుంది కదండి, ఆ మన్ను తీసుకుని ఇలా నాగులుగా అయితే తయారు చేసుకుంటున్నాము. ఇలా 5 ముద్దలుగా అయితే గిన చేసి నాగుల్ని అయితే ప్రిపేర్ చేసింది మా పిన్ని. మా తమ్ముడు పుట్ట చుట్టూ 5 చుట్లు అయితే గిన చుట్టారండి. ఇలాగా మేము అందరం కలిసి నాగుల చవితి అయితే చేసుకుంటాము. ఇలాగా నాగుల్ని అయితే గిన ప్రతిష్ఠించుకుంటున్నామండి పుట్టమన్నుతో. ఇప్పుడు నాగులకి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాము. మా అమ్మ వాళ్ళు ఇలాగా పుట్టకైతే ప్రతి సంవత్సరం చీర పెట్టుకుంటారండి. ఎందుకంటే నేను 8 ఏళ్ళ పాపగా ఉన్నప్పుడు మా ఇంట్లో నాగపాము అయితే వచ్చిందంట అండి, పెద్ద పాము. అది నా చుట్టూరా తిరిగి కిటికీలో నుంచి వెళ్ళిపోయిందంట అండి. మా అమ్మకైతే చాలా భయం వేసిందంట. సో నాకు అప్పుడు ఏమీ కాలేదనేసి ఇలా ప్రతి సంవత్సరము దేవునికి చీర అయితే పెట్టుకుంటుంది.
మేము ఇలాగా నాగుల్ని తయారు చేసుకున్న తర్వాత తాంబూలాలు అయితే తయారు చేస్తున్నామండి. ఇలా 5 తాంబూలాలు పెట్టేసి నాగుల చవితి రోజు నాగులకి ఇష్టమైన నువ్వులు లడ్డు, అలాగే బియ్యంతో చేసిన సలిపిండి, అలాగే బియ్యము నువ్వులు కలిపిన ప్రసాదం అయితే పెట్టేసుకుంటున్నామండి. ఇప్పుడు మా పిన్ని నాకు కూడా తాంబూలం అయితే ఇచ్చింది. మేము మా పిన్నితో చాలా క్లోజ్గా ఉంటామండి. ఫ్రెండ్స్తో ఎలా ఉంటామో అలాగే ఉంటాము. బర్త్డే గర్ల్ కూడా వచ్చేసిందండి ఇప్పుడు.
అవి వద్దులే, నేనేం పెద్దదాన్ని అట్లేం
మా పిన్ని అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేసింది. మా చెల్లెళ్ళకి అయితే తాంబూలం అయిపోయింది అనేసి, అందుకనేసి మా చెల్లెలు అయితే నాకేం తాంబూలం వద్దులే, నేనేం చిన్నదాని కదా అని అంటుంది. మా పిన్ని ఏమో కూడా ఇంటి ఆడపిల్లవే, నీకు కూడా తాంబూలం ఇస్తానుండు అనేసి ఇచ్చేస్తుంది. ఇక్కడ పాలు పోయడానికి చాలా మంది వస్తుందండి. చుట్టుపక్కల గ్రామాలు ఉండే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చే పాలు అయితే పోస్తుంటారు. ఇక్కడ మా అక్క అమ్మ వాళ్ళు చేతి కట్టుకోవడానికి పూలతో దారాలు అయితే ప్రిపేర్ చేస్తున్నదండి. ఇలా 5 దారాలు పోగులు తీసుకొని ఇలా పూలు కట్టేసి చేతికి అయితే అందరము కట్టుకుంటున్నామండి. ఇక్కడ మా బాబాయ్కి మా పిన్ని అయితే కట్టేస్తుంది. ఈ టెంపుల్లో పాలు పోయడానికి మా బంధువులు కూడా వస్తుంటారండి. ఇలాగ పూజ అంతా అయిపోయినాక అందరూ పసుపు కుంకుమ అలాగే తాంబూలం అయితే పంచుకుంటారు. ఇక్కడ మా అక్క వాళ్ళ అత్త అండి. ఇలాగా మేము ఆకుపూజ చేసినప్పుడు అక్కడ ప్రసాదంగా మాకు దీపనము అలాగే పంచామృతం అయితే ప్రసాదంగా ఇచ్చారు. దాన్ని కూడా అందరికీ పంచేసామండి. ఇలాగా పాలు పోసిన తర్వాత మాకు ఇదే టెంపుల్లో శివాలయం కూడా ఉందండి. ఇలాగా మేము శివుని చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసి పూజ అయితే చేసుకున్నాము. అందరము చేతికి దారాలు కట్టుకొని ఫోటో అయితే తీసేసుకున్నాము. మా ఇక్కడే వినాయకుడు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటే గిన దర్శించుకున్నాము. ఇక్కడ ప్రతి సోమవారము అన్నదానాలు అయితే జరుగుతుంటాయి. మేము పొద్దున్న నుంచి ఉపవాసం అయితే ఉన్నామండి. పాలు పోసిన తర్వాత మా పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ భోంచేస్తున్నాము. వీర nagamma తల్లి చాలా మోస్ట్ పవర్ఫుల్ అండి. ఇక్కడికి టెంపుల్కి రావడానికి మనం చాలా నిష్ఠగా ఉండాలి. ఇక లాస్ట్లో నేను మా చెల్లెలు అయితే భోంచేస్తున్నాము.
ఎన్ని ఇయర్స్ అడగండి పిన్నికట్లే.
బర్త్డే గర్ల్కి పిల్లలు అయితే గిన విషెస్ చేస్తున్నారు.
మేము ఇలాగా భోంచేసిన తర్వాత చెట్టు కింద అందరం కలిసి ముచ్చట్లయితే పెట్టేసుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత ఇలా అందరము కలిసి ఒకే చోట కలిసి ఎంజాయ్ అయితే చేస్తున్నాము. క్లైమేట్ అయితే చాలా వేడిగా ఉందనేసి మేమైతే ఐస్ క్రీమ్ తెచ్చుకొని అందరము తినేస్తున్నాము. బర్త్డే గర్ల్ వచ్చేసి మా అందరికీ ఐస్ క్రీమ్ ట్రీట్ అయితే ఇచ్చేసిందండి. ఇలాగ అందరూ కలిసి ఒకే చోట ముచ్చట్లు పెట్టుకొని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. మాది జాయింట్ ఫ్యామిలీ అండి.
Ice cream.
Video తీయడం అయిపోగానే మా పిల్లోడు వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తీసేసుకొని వెళ్ళి తినేస్తున్నాడండి.
కావాలంటే ఇంకోటి కొనిస్తారని చెప్పి.
ఐస్ క్రీమ్ బట్టలకు అవుతుందనేసి ఎలా తింటున్నాడు చూడండి.
ఆడే ఉంది ఐస్ క్రీమ్.
నేను మరి పార్ట్ 2 కూడా అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోని కూడా మిస్ చేయకుండా చూడండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.